హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, సొంతిల్లు ఇంటి స్థలం కోసం దరఖాస్తులు రేపటి వరకే ఛాన్స్. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియో వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, ఆంధ్రప్రదేశ్లో పేదల సొంతింటి కలను సాకారం చేసుకునేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం ఆవాస్ యోజన్ గ్రామీణ్ ఎన్టీఆర్ పథకాన్ని అమలు చేస్తున్నారు. సొంత స్థలం ఉన్నవారికి ఆర్థిక సాయం, లేని వారికి మూడు సెంట్ల స్థలం ఆర్థిక సాయం అందిస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇందుకు సంబంధించి దరఖాస్తు గడువు రేపటితో అనగా నవంబర్ ముప్పై వరకు ముగ ముప్పైతో ముగియనుంది ఉండగా, అర్హులైన వారు గ్రామ, మున్సిపల్, వార్డు సచివాలయాల్లో వివరాలు నమోదు చేసుకోవాలని అధికారులు సూచించారు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై లక్షల తొంభై వేల మందికి ప్రజలకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకు షేర్ చేయడం ద్వారా స్నేహితులకు, బంధువులకు, ఇరుగు పొరుగు వారికి సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన ఎప్పటికప్పుడు అనేక వార్తాపత్రికలు చదివి నోటిఫికేషన్ రూపంలో రావటం అనేది జరుగుతుంది. ఇలాంటి ముఖ్యమైన సమాచారం, ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన వినూత్నమైన సంక్షేమ పథకాల గురించి ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో లేదా వీడియో రూపంలో రావటం అనేది జరుగుతుంది. కావున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ సమాచారం చేరుతుంది. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా అదేవిధంగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.